ఆత్మబంధువులందరికీ నమస్కారం. గ్రంథాలయ కార్యక్రమానికి స్వాగతం. నా పేరు Malathi, హైదరాబాద్ నుంచి వచ్చాను. గ్రంథాలయం కార్యక్రమంలో భాగంగా మనం Patriji Lockdown Sandesalu అనే పుస్తకం నుండి ఎన్నో విశేషాలను తెలుసుకుంటూ కొన్ని ఎపిసోడ్స్గా ముందుకెళ్తున్నాం.
Patriji Lockdown Sandesalu అనే అద్భుతమైన గ్రంథం బ్రహ్మర్షి పితామహ పత్రీజీ ద్వారా కరోనా కాలంలో ఇవ్వబడిన వంద రోజుల సందేశాల సమగ్ర సారాంశం. లాక్డౌన్ కారణంగా ప్రజలు ఎన్నో ఇబ్బందులను, ఎప్పుడూ ఊహించని అగమ్యగోచరమైన పరిస్థితులను ఎదుర్కోవాల్సి వచ్చింది. ఈ సమయంలో ప్రజలు వారి జీవితాన్ని కొత్త కోణంలో చూశారు. ఇంకా జీవితానికి సంబంధించిన పలు ఆధ్యాత్మిక ప్రశ్నలకు జవాబులు వెతకటం ప్రారంభించారు. ఈ సమయంలోనే బ్రహ్మర్షి పితామహ పత్రీజీ మనం జీవితాన్ని ఎటువంటి దృష్టితో చూడాలి, జీవితంలో ఎలాంటి పరిస్థితులు ఎదురైనా మానసిక స్థిరత్వంతో ఎలా ఉండాలి అనేది తమ ఆత్మజ్ఞానం ద్వారా అత్యంత సరళమైన రీతిలో వివరించారు. ఈ జ్ఞానం ద్వారా మనకు మన అజ్ఞానం గురించి అర్థమవుతుంది. ఈ జ్ఞానం సత్యమార్గాన్ని స్వీకరించడంలో సహాయపడుతుంది. స్వయం దృష్టితో మన దృష్టి ఎలా మారుతుందో మీకు లోతుగా అర్థమవుతుంది. మీరు కూడా ఈ జ్ఞానాన్ని స్వీకరించి మీ ఆత్మజ్ఞానాన్ని పెంచుకోండి మరియు మీ ఆత్మయాత్రను సులభం చేసుకోండి. ఈ జ్ఞానం మీకు కేవలం కరోనా కాలంలోనే కాదు, ఎటువంటి కఠిన పరిస్థితులలోనైనా ఉపయోగపడుతుంది. ఈ అద్భుతమైన గ్రంథంలోని జ్ఞానం మన గ్రంథాలయం కార్యక్రమంలో తెలుసుకుందాం.
మరి గత ఎపిసోడ్లో మనం ఏం తెలుసుకున్నామో ఒకసారి చెప్పుకుందాం. మరి గుప్త చిత్రం, పిరమిడ్ ధ్యానంలో మౌలిక విషయాలు, ఇది గొప్ప యుగ మార్పిడి, లంకనం పరమౌషధం, ఇలా ఎన్నో చక్కటి విశేషాలు తెలుసుకున్నాం. మరి లాస్ట్ వీక్ మనం ధర్మో రక్షతి రక్షిత అనే అంశం గురించి తెలుసుకుంటూ మధ్యలో ఆపాం కదా, అక్కడి నుంచి మరి కంటిన్యూ చేసుకుంటాం. ధర్మాన్ని కాపాడితే ధర్మం మనల్ని కాపాడుతుంది. ధర్మం అనేది అంత సునాయాసంగా మనం గ్రహించలేము, ఎంతో కఠినంగా ఉంటుంది అని అలాగే చెప్తూ మరి ఎవరి ధర్మం వాళ్ళు పాటించాలి అనే విషయాలు చెప్తూ మరి పత్రిసారు దానికి నలభై ఏళ్ల క్రితం వచ్చిన ఆ ఒక ఆలోచన తను అందరికీ ధర్మం చెప్పాలి, ధ్యానం నేర్పించాలనుకున్నారు. సో ఎవరు నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారో వారికి అందరికీ నేర్పిస్తాను, ఎవరు సిద్ధంగా లేరా నేను ధ్యానం చేసుకుంటాను అని చెప్పేసి అన్నదగా దాకా మనం చెప్పుకున్నాం కదా. మరి ఇక్కడ మరి ఇంకొన్ని విషయాలు చెప్పుకుందాం. ముఖ్యంగా మూడు రకాల ధర్మాలను మనం నేర్చుకోవాలి జీవితకాలంలో. ధర్మం, ఈరోజు ధర్మం, మరి ఇప్పటి ధర్మం, నా జీవితకాలంలో నేనేం చేయదలుచుకున్నాను అంటే ప్రస్తుతంలో ఉంది, మళ్ళీ పాస్ట్ టెన్స్లో ఉంది, ఫ్యూచర్ టెన్స్లో కూడా ఉందన్నమాట. ఈరోజు నేనేం చేయదలుచుకున్నాను, ఈ ఇరవై నాలుగు గంటలు ఇప్పుడు నేనేం చేయాలి, దీనినే జీవితకాలపు ప్రణాళిక. అంటే ప్రస్తుత క్షణంలో మరి ఈరోజు, మరి ఇంకొక నెలలో, మరి అలా జీవితకాలం వరకు నీ ధర్మం ఏంటనే దాన్ని చూడాలి అని చెప్తున్నారనమాట. దీనినే జీవితకాలపు ప్రణాళిక, ఈరోజు ప్రణాళిక, ఇప్పటి ప్రణాళిక అంటూ ఉంటారనమాట. బుద్ధుడు తన ధర్మం తాను తెలుసుకుని చేశాడు. మనం కూడా మన ధర్మాన్ని తెలుసుకోవాలి. ధర్మం చేయకపోతే ఏమవుతుంది, మళ్ళీ మళ్ళీ పుడతాం, అంతకంటే ఏమవుతుంది అని చెప్తున్నారనమాట. అలాగే పిరమిడ్ మాస్టర్లందరికీ ఉన్నది ఒకటే ధర్మం, హింసను వదులు, మాంసాహారాన్ని వీడు, ధ్యానం చెయ్యని చెప్పడమే వారి ధర్మం, ఇంకొక విషయం లేదు అని చెప్తున్నారనమాట. ధర్మో రక్షతి రక్షిత అంటే ఇది ఆధ్యాత్మికతతో చెప్పబడిన గొప్ప సత్యము. మన ధర్మం ఏమిటంటే ఎన్నో జన్మలు ఎత్తి ఎంతో ధ్యానం చేసి మనం భూమి మీదకి వచ్చాం. ఈ జన్మలో ధ్యానాన్ని అందరికీ చెప్పడమే మన ధర్మం. మరి ఈ అంతకన్నా వేరే ధర్మం ఏమీ లేదు. నా దగ్గరికి వచ్చిన వాడందరికీ ఈ ధర్మం చెప్తూ ఉన్నాను అని చెప్తున్నారనమాట. అందుకే ధర్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి అని చెప్పి బుద్ధ వాక్యాన్ని అందరం పాటిద్దాం. మన ధర్మం ఏమిటో మనం తెలుసుకుని, భార్యగా నీ ధర్మం ఏమిటి, ఒక భర్తగా నీ ధర్మం ఏంటి, ఒక బిడ్డగా నీ ధర్మం ఏమిటి, ఒక ఉద్యోగిగా నీ ధర్మం ఏమిటి, ఒక మెడిటేటర్గా నీ ధర్మం ఏమిటి, ఒక పిఎస్ఎస్ఎం మాస్టర్గా నీ ధర్మం ఏంటి, అన్నీ తెలుసుకుని దాన్ని అనుసరించుకుంటూ వెళ్ళి ఈ జన్మనే ఆఖరి జన్మ ఖచ్చితంగా చేసుకుందాం. ధర్మాన్ని కాపాడితే అది మనల్ని కాపాడుతుంది అనేది పూర్తిగా ఎరుకలోకి తెచ్చుకుందాం. సో ఇక్కడితో మరి ధర్మో రక్షిత రక్షిత అంశం పూర్తయింది. మరొక ధ మరొక అంశం ఏంటంటే సత్యం ధర్మం. మనకు కల్పించే పదార్థం జీవితం ఉన్నట్లే కనిపించే కనిపించకపోయిన ఆత్మ పదార్థం. ఆత్మ పదార్థం జీవితం ఉంది అన్న సత్యాన్ని ఆత్మ ఆధ్యాత్మికత ప్రబోధిస్తుంది. చేయవలసింది తెలుసుకుని అది చెయ్యడమే ధర్మం. సత్య సత్యజ్ఞానం ధర్మాచరణం రెండూ మానవునికి ము ముఖ్యమైన కర్తవ్యాలు. ఇది బ్రీఫ్గా. సో దీంట్లో ఏం చెప్పారో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్.
ఆధ్యాత్మికత అంతా ధర్మాన్ని తెలుసుకోవడంలోనే ఉన్నది. సత్యం, ధర్మం ఈ రెండింటి గురించి తెలుసుకుందాం. సత్యం తెలిస్తే ధర్మం తెలుస్తుంది. అలాగే సత్యం తెలుసుకోకపోతే ధర్మం తెలియచేయబడదు. అలాగే సత్యం అంటే ఏంటో తెలుసుకుందాం. సత్యం అంటే ఏమీ లేదని తెలుసుకోవడమే సత్యం అంట. ధర్మం అంటే ఏమి చెయ్యాలి, ఏమి చెయ్యకూడదని తెలుసుకోవడమే ధర్మం అంట. అంటే సత్యం పలకాలి, ధర్మం చెయ్యాలి అని పెద్దలు పెద్దలు చెప్పారు కదా. ఇప్పుడు సత్యం అంటే ఏంటో చూద్దాం. ఆత్మ ఉంది అని చెప్తుంది సత్యం. అసత్యం అనేది ఆత్మ అనేది కనపడ్డు కదా, నేను ఎలా నమ్మాలి అంటుంది అసత్యం అనమాట. నీ కంటికి కనపడిపోయినా కూడా ఒక ఎనర్జీ అనేది ఉంది. అలాగే ఆత్మ పదార్థం కూడా కనపడదు. మూల ప్రకృతి మూల పురుషుడు నీ కంటికి కనపడరు, కానీ మూల ప్రకృతి మూల పురుషుడు అనేవి ఉన్నాయి. అలాగే సత్యం గురించి ప్రబోధిస్తుంది ఆధ్యాత్మికత. ఆత్మ సత్యం, జన్మ పునర్జన్మ సత్యం, కర్మ కర్మఫల సత్యం, పురోగమన సత్యం, యోగ సత్యం, అనేకానేక సత్యం, ఇలా ఎన్నిటి విషయాల గురించో ఆధ్యాత్మికత చెప్తుందంటండి. మరి ఇప్పుడు మళ్ళా ఒక్కసారి చెప్పుకుందాం. జన్మ, పునర్జన్మ, సత్యం, కర్మ, కర్మఫలం, మరి పురోగమన సత్యం, యోగ సత్యం, అనేకానేక సత్యం, ఇలా అనే అనేక రకాలైన సత్యాల గురించి ఆధ్యాత్మికత తెలియచేస్తుందంట. ఇవేవి కూడా మీకు కంటికి కనపడవు. కనపడనంత మాత్రాన అవి అవాస్తవం కూడా కాదు. ఆధ్యాత్మిక సత్య సత్యాన్ని ప్రకాశింపచేస్తుంది. సత్యంకు ప్రకాశం కానప్పుడు మనం అసత్యంలో జీవిస్తాం, నాస్తికుడిగా జీవిస్తాం. నా అస్థి అంటే లేదు, అస్థి అంటే ఉన్నది అని అర్థం. కానీ సత్యం అనేది అస్థి లాంటిది, అంటే ఉన్నది అని అర్థం. సో ఇది పదార్థం అనేది ఉన్నది, ఆత్మ పదార్థం అనేది నీకు తెలియకపోయినా అది ఉంది అని తెలుసుకోవటమే సత్యము. ఇవేమీ లేవని చెప్పేది నాస్తికత్వం. నాస్తికులకు సత్యం తెలియదు, ఆస్తికులకు సత్యం బీజం మాత్రంగా తెలుసు ఆస్తికులకు. ఆధ్యాత్మిక శాస్త్రవేత్తకు మాత్రమే సత్యం యొక్క మహావృక్ష రూపం అంతా తెలుసు. అంటే ఓకే దేవుడు ఉన్నాడు, లేకపోతే ఒక ఆల్ that is God అనేది ఉన్నారు అలా అనుకుంటారు. అంటే వాళ్ళకి గింజలే తెలుసు. కానీ ఆ ఆధ్యాత్మిక శాస్త్రవేత్తల గింజ వేసి మొలకొచ్చి అది ఎంత మహావృక్షం అవుతుందో అలా సత్యం యొక్క విశ్వరూపమంతా తెలుసు. వారే స్పిరిచువల్ సైంటిస్ట్ అంటారనమాట. సత్యాన్ని తెలుసుకుని ఉండడమే జ్ఞానం అంటారు. అలాగే అల్లా, యేసుప్రభు, రాముడు, కృష్ణుడు వీళ్ళందరినీ నమ్మిన వాళ్లే మరి మాంసాహారం తింటున్నారు. దేవుడని పేరు చెప్పుకుని మరి చర్చికి వెళ్ళి, మరి మసీదుకి వెళ్ళి, గుడికి వెళ్ళి వచ్చి మాంసాహారాన్ని భుజిస్తున్నారు.
ఆధ్యాత్మికతలో నుంచి అన ఆధ్యాత్మిక శాస్త్రంలోకి రావాలి. ఇంతవరకు గుడికి వెళ్ళటమే ఆధ్యాత్మికత అనుకుంటున్నారు. ఆధ్యాత్మిక శాస్త్రం అనేది ఒకటి ఉంది. పిఎస్ఎస్ఎం ఆధ్యాత్మిక శాస్త్ర శాస్త్రజ్ఞుల మయం అని చెప్తున్నారనమాట. ఏది సత్యమో పరిపూర్ణంగా తెలిసిన ఆ మహావృక్షమంతా తెలిసిన వారు అని చెప్తున్నారనమాట. సో అలాగే ఆత్మ సిద్ధాంతం, జన జన్మ పునర్జన్మ సిద్ధాంతం, అది ఇందా చెప్పుకున్నాం కదా, అవన్నీ కూడా ఉన్నాయి అని చెప్పి తెలుసుకున్న వారే మన మాస్టర్స్. అలాగే సత్యాన్ని ధర్మాన్ని సూత్రప్రాయంగా కాకుండా ప్రపంచప్రాయంగా తెలుసుకున్నారు. ఇంత చిన్న తీగ కాదు, డొంకంతా వాళ్ళకి తెలుసు అని అర్థం అనమాట. తీగ లాగితే డొంక అంటాం కదా. సో పిరమిడ్ మాస్టర్లందరూ ఆధ్యాత్మిక పండితులు అని చెప్తున్నారనమాట. అసత్యంలో జీవిస్తున్న వారు పక్కా వారి పక్కవారి పట్ల కాక తమ స్వంత శరీరం పట్ల సదాచారం లేక అత్యాచారం చేస్తున్నారు. తమకు తాము మోసం చేసుకుంటున్నారు, పక్కవారికి కూడా అన్యాయం చేస్తున్నారు అసత్యంలో ఉన్నవారు. అలాగే పాపం నుండి వచ్చిందే రోగం. ఆ తప్పు ఒప్పుకునేంత వరకు కూడా అది ఏదో రూపంలో బాధిస్తూనే ఉంటుంది. ఆ పాపాన్ని తెలుసుకుని పశ్చాత్తాపపడి ప్రాయశ్చిత్తం చేసుకుంటే అది వెళ్ళిపోతుంది. తల్లి లేకుండా బిడ్డ పుట్టదు. తల్లే సత్యం, బిడ్డ ధర్మం. సత్యం తెలుసుకోకుండా ఎవరికీ ధర్మం తెలియదు. అంటే సత్యం అనేది తల్లి అయితే దానికి పుట్టిన బిడ్డ ధర్మం అని చెప్తున్నారనమాట మనకి. అసత్యంలోంచి ద అధర్మం పుడుతుంది. సత్యానికి ధర్మం పుడితే అసత్యానికి అధర్మం పుడుతుంది అనమాట. చేయకూడనివి చేస్తూ చేయవలసినవి చేయకుండా ఉంటారు. జీవితమంతా అస్తవ్యస్తంగా చాలా పొందకూడని ఫలితాలను పొందుతూ ఉంటారు. అవి మా జీవితంలోకి ఇలా వచ్చి ఉండకూడదు అనిపిస్తూ ఉంటుంది, కానీ వచ్చి ఉంటాయి వాళ్ళకి. సో ఫ్రెండ్స్, అందుకనే చాలా జాగ్రత్తగా తీసుకోవాలి ఈ ధర్మం అనేది. పాపం లేకుండా రోగము రాదు. మనం ఎన్నో రకాల పాపాలు చేస్తున్నాం. మన దేహం పట్ల మన దేహం పట్ల కూడా మనం పాపం చేస్తున్నామంట, ఎవరికో కాదు. అలాగే ప్రకృతి పట్ల కూడా పాపాలు చేస్తున్నాం, తోటి మనుషులు ప్రాణుల పట్ల అలా ఎన్నో పాపాలు చేస్తున్నామంట. ఆల్కహాల్ తాగి మన శరీరానికి మనం చాలా పాపాన్ని చేసి పెడుతున్నామంట. అది నోటి రోగం రూపంలో మరి ఇంకొక రూపంలో వస్తూనే ఉంటుంది. అలాగే పూర్వ పునర్జన్మల్లో చేసుకున్న పుణ్యం భోగం రూపంలో కూడా వస్తుంది. కారణం గత జన్మల్లో ఉన్నప్పటికీ కూడా కార్యం ఈ జన్మలో ఉంటుంది. అసత్యం, అధర్మం, పాపం మూడు ఇవి. అలాగే సత్యం, ధర్మం, పుణ్యం అనేవి మూడు. ఇవి మూడు ఈ పక్కన ఈ పక్కన ఉంటాయన్నమాట.
అసత్యంలోండి అధర్మం పుడుతుంటుంది. మరి అధర్మం వలన పాపం చేస్తాం, పాపం వల్ల రోగం వస్తుంది. అలా ఒక్కటి ఒకటి ఇంటర్లింక్గా ఉంటుంది. అదే మీరు సత్యంలో ఉంటే సత్యంలో నుండి వచ్చింది ధర్మం, ధర్మం వలన వచ్చింది పుణ్యం, అప్పుడు పుణ్యం వలన భోగం వస్తుంది. రోగం అంటే దుఃఖం, భోగం అంటే ఆనందం. మన సుఖదుఖాలను మనం చేసుకునే పుణ్యపాపాల వల్లనే వస్తున్నాయి అని మనం ఎరుకలోకి తెచ్చుకోవాలని చెప్తున్నారనమాట. మరి ఇవన్నీ మీరే చేసినప్పుడు మళ్ళీ మిమ్మల్ని ఎవరు రక్షించాలని మీరు కోరుకుంటున్నారు? ఏ భగవంతుడు వచ్చి రక్షించాలని కోరుకుంటున్నారు? అంతా మీ చేతిలోనే ఉంది. ఏ రాముడో కృష్ణుడో వచ్చి మిమ్మల్ని రక్షిస్తాడు అని అనుకోవటం అది మూర్ఖత్వం అవుతుంది అని చెప్తున్నారు. సురులు అంటే ధర్మంగా ఉండి అంటే దేవతలు అని అర్థం. అధర్మం చేసిన వాళ్ళందరూని అసురులు అంటే రాక్షసులు అని చెప్తున్నారనమాట. బుద్ధుడు ఏ దేవుని గురించి చెప్పలేదు, ఏ ధర్మం గురించే చెప్పాడో ఆ ధర్మం మాత్రమే చెప్పాడు ఆయన. ధర్మో రక్షతి రక్షిత అని చెప్పారు. దైవం గురించి ఏమీ మాట్లాడలేదు ఆయన. నీవు అసత్యం నుండి సత్యంలోకి రావాలంటే ధ్యానం చేయాలి, అప్పుడే నీకు అదంతా తెలుస్తుంది. బుద్ధుడికి జ్ఞానం ఊరికే కోరుకోగానే రాలేదు, తను ఎంతో సాధన చేస్తేనే అది వచ్చింది. అలాగే గతం వర్తమానంతోనూ వర్తమానం భవిష్యత్తుతోనూ ముడిపడి ఉంటుంది. ఎలా అంటే శిశుపాలుడిని చంపింది శిశు కృష్ణుడు అనుకుంటారు అందరూ, కానీ శిశుపాలుడు చేసిన పాపమే అతని చావుకి కారణమయ్యింది. అలాగే హిరణ్యకశిపుడు కానీ రావణాసురుడు కానీ వీళ్ళందరూ కూడా వారు చేసిన పాపాలే వారిని చంపాయి తప్ప రాముడో మరి విష్ణువు వచ్చి చంపలేదు అనే విషయం తెలుసుకోండి అని చెప్తున్నారనమాట. సో అలాగే మరి దానమే ధర్మం. మనకున్న దాంట్లో ఇతరులకి పంచుకుంటూ ఉన్నప్పుడు అది చాలా గొప్ప ధర్మం అని చెప్తున్నారు. నీవు మరొకరికి ఇవ్వడమే దానం. నీకున్న సమయాన్ని, ఏంటి ఓన్లీ డబ్బే కాదు, నీకున్న సమయాన్ని, నీకున్న బుద్ధిని, నీకున్న ద్రవ్యాన్ని, నీకున్న ధనాన్ని నీవు చే చేతనైనంత ఇవ్వటమే దానం. అంటే నువ్వు ఎవరన్నా వచ్చారు, వాళ్ళకి నీ నీ సమయాన్ని ఇవ్వాలి. నువ్వు ఒక క్లాస్ చెప్పడానికి నీ సమయాన్ని ఇవ్వాలి, అప్పుడే కదా ఆ సమయం అనేది దానం చేయగలిగావు. అలాగే నీ దగ్గర వాక్కు ఉంది, వాక్కు ద్వారా నువ్వు ఒక నాలుగు మంచి మాటలు చెప్పగలవు, నీ వాక్కు దానం చేస్తున్నావు అక్కడ. నీకు బుద్ధి ఉంది అంటే సత్యం తెలిసింది, బుద్ధత్వం అంటే ఏమిటో అర్థమైంది. మరి అది లేని వారికి తెలియచేస్తూ ఉండాలి. ఇవన్నీ దానం లెక్కే వస్తాయి. సో అలాగే దానమే ధర్మం, ధర్మమే పుణ్యం అని చెప్తున్నారు. అలాగే ఆత్మే పరబ్రహ్మ, జీవుడే దేవుడు, దేహమే దేవాలయం, శ్వాసే గురువు, సమయమే సాధన. ఇవి ఎన్నిసార్లు మనకి చేసి చెప్పారో, సహనమే ప్రగతి అని ఇలా ఎన్నో విషయాలు మనకి చెప్పారు కదా. ఇదంతా ధర్మం కిందే వస్తుంది ఫ్రెండ్స్. మరి అనుభవమే జ్ఞానం, దానమే ధర్మం, ధర్మమే పుణ్యం, వీటిని నవవిధ ధర్మాలు అంటారని కూడా చెప్తున్నారనమాట.
సో ధ్యానం శరణం గచ్చామి, ఆ తర్వాత ధర్మం శరణం గచ్చామి. సో అందరూ హాయిగా ధ్యానం చేద్దాం, అసత్యం నుండి సత్యంలోకి ప్రయాణిద్దాం అని చెప్పేసి చక్కగా మనకి ఇక్కడ తెలియచేశారు ఈ అంశంలో, ధర్మో రక్షతి రక్షిత ఆ అంశంలో. సో ఫ్రెండ్స్, మరి ఇంత అద్భుతమైన ఈ అంశాన్ని ఇక్కడితో ఆఫ్ చేస్తూ మరొక అద్భుతమైన మాణిక్యం లాంటి అంశాన్ని తీసుకుందాం. సో ఫ్రెండ్స్, ఇంతకుముందు ధర్మో రక్షతి రక్షిత అని చెప్పారు, ఇప్పుడు ధర్మం అనే అంశం చెప్తున్నారు. ధర్మాచరణ మన పురోగతికి దారితీసి మోక్షాన్ని సిద్ధింపచేస్తుంది. ధర్మం అంటే తప్పనిసరిగా నిర్వహించవలసిన కర్తవ్యం. కాలం, దేశం, వ్యక్తులను బట్టి ధర్మం మారుతూ ఉంటుంది. ఎంతో సూక్ష్మమైనది, అలాగే సంపూర్ణ సత్యం తెలిసిన వారికి మాత్రమే అర్థమవుతుంది ఇది. దీనివల్ల దేనివల్లనైతే అభ్యుదయము మోక్షము రెండూ కలుగుతాయో దానికి ధర్మం అని పేరు అని అషడ్వాల్లో ఒకటైన విశేషం వైశేషికంలో ధర్మం గురించి ఇంకా గొప్పగా నిర్వచనం చెప్పబడింది. అభ్యుదయం అంటే ప్రగతి. మరి ధర్మాన్ని ఆచరిస్తే ఇహలోకంలోనూ పరలోకంలోనూ కూడా ఎంతో ప్రగతి ఉంటుందని ఇక్కడ తెలియజేస్తున్నారు. చివరిగా మనకు కైవల్యం లభిస్తుంది. ధర్మాన్ని పట్టుకుంటే సృష్టితో ఏకమైపోతాం, అలాగే లయమైపోతాం. దాని పేరే ముక్తి, మోష్ మోక్షం, అపవర్గం. సో ఈ అపవర్గం అనే వర్డ్ కూడా వాడారు, అదేంటో ఇంకా ముందు తెలుసుకుందాం. మనకు ప్రగతి కావాలి అనుకుంటే అధర్మం వలన, హింస వలన ప్రగతి రాదు, తిరోగతే వస్తుంది, దుర్గతే వస్తుంది. ధర్మం ద్వారా పురోగతి వస్తుంది, చివరిగా ముక్తి పొందటం అంతిమ లక్ష్యంగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ ధర్మం శరణం గచ్చామి అంటే ఏది సరైనదో దానిని శరణు కోరుతున్నాను అని అర్థం. అలాగే మాటల్లోనూ, అంటే ధర్మం అనేది ఎక్కడెక్కడ ఉంటుంది, మన మాటల్లోనూ, ఆలోచనల్లోనూ, చేతల్లోనూ, చూపుల్లోనూ, ఆహార వ్యవహారాల్లోనూ కూడా ఇన్ని విషయాల్లో కూడా ధర్మం ఉండాలి అని చెప్తున్నారు మనకి. ఈ ధర్మాచరణ వల్ల నీ దుఃఖం హరిస్తుంది. ధర్మం ఎవరైతే పట్టుకున్నారో వాళ్ళకి దుఃఖం ఉండదు. రాముడిని ఏమంటారు? రామో విగ్రహాన్ ధర్మ అంటారు కదా. మరి ఆయన్ని ధర్మాన్ని పట్టుకున్నారు కనుకనే నీకు రాజ్యం లేదు, నువ్వు అడవులకి వెళ్ళమంటే ఆయన ఏమీ అక్కడ బోర్ను విలపించలేదు. ఆయన ఆ ధర్మం కోసం ఎంత కఠినమైన కార్యం చేయటానికైనా సిద్ధమయ్యి ధర్మం వైపు నడిచారు. అలాగే మరి అన్నిటిని కూడా మనం యుక్తంగా ఉండాలి. ప్రతి దాంట్లో కూడా ఏది అతిగా కూడా చెయ్యరాదు, మితంగానే ఉండాలి. బుద్ధుడు అష్టాంగ మార్గంలో యుక్తమైన వాటిని పాటించాలని చెప్పారు.
సామాన్య ధర్మం వేరే, ఆపద్ధర్మం వేరే. ధర్మం అంటే కర్తవ్యం. ఇక్కడ కర్తవ్యం అనే ధర్మం గురించి మనకు తెలియజేస్తున్నారు. నీవు కోరుకోకుండా ఏదీ నీకు ఇవ్వబడలేదు. ఇది మనం చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ చూడండి ఫ్రెండ్స్. ఇవ్వబడింది చెయ్యవలసిందే, నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించవలసిందే. తల్లికి తన బిడ్డలను చూసుకోవటమే ధర్మం. హింస అంటే ఒక విపరీత వ్యాఖ్యానం కూడా ఉంది. ఎవరైనా ఎవరినైనా తిడితే మానస హిం మానసిక హింస కదా అంటారంట. అయితే అది హింస కానే కాదు, దానిని మానసిక హింస అంటాను. ఏంటంటే నేను దాన్ని మానసిక బలహీనత వల్ల చేస్తున్నారు అంటాను అని చెప్తారనమాట పత్రి సారు. అది పతంజలి చెప్పారట. పతంజలి యమ నియమాల్లో కూడా ఈ విషయం ఉంది. అలాగే సత్యం, అహింస, ఆస్తేయం, బ్రహ్మచర్య, అపరిగ్రహం ఇవన్నీ ఉన్నాయి కదా, ఇందులో ధర్మం కూడా వస్తుంది. అహింసో పరమోధర్మ అంటే అహింసగా ఉండటమే పరమధర్మము, హింస అత్యాచారం చేయకూడదు అనేది తెలియచేస్తున్నారు. అలాగే ఆ దేవుని ఆజ్ఞలో ప్రవేశించు, అక్కడ జీసస్ చెప్పిన మాటలు అనమాట. దేవుని ఆజ్ఞలో రాజ్యంలో ప్రవేశించు, ధర్మాన్ని ఆచరించు, అప్పుడు నీకు కావాల్సినవన్నీ వస్తాయని యేసుప్రభు చెప్పారనమాట. అంటే నువ్వు చెయ్యాల్సిన ధర్మం చేస్తే నీకు రావాల్సినవన్నీ ఆటోమేటిక్గా వస్తాయని చెప్పారు జీసస్. శ్రీరాముడిని ధర్మావతారం అంటారు. రాముడి యొక్క ధర్మపరాయణత్వం నడవడికే ఆయనను ప్రపంచం అంతా గుర్తుంచుకునేలా చేసింది. ఒకటే మాట చాలు, ఒకటే బాణం, అలా ఒకటే పత్ని, ఇలా ఏదైతే అనుకున్నాడో తన ఆ ధర్మం మీద నిలబడి ఉన్నారాయన. అలాగే హింస ప్రబలిపోతుంటే అహింసాయుతులు పుడతారు. ఈ భూమి మీద హింస ప్రబలింది కాబట్టే ఇంతమంది అహింస గురించి మాట్లాడే వాళ్ళు పుట్టారనమాట. అలాగే అసురులు ప్రబలుతుంటే సురులు కూడా పుడతారు. అజ్ఞానులు ప్రబ ప్రబలిపోతుంటే జ్ఞానులు పుడతారు. సో ఆ ధర్మాలు అధర్మాలు పెరిగే కొద్దీ ధర్మం చేసే జ్ఞానులు కూడా పుడుతూనే ఉంటారు. ఎప్పుడూ వారు పెరిగిపోతుంటే చూస్తూ ఉండరు, అన్నిటినీ అరికట్టడానికి వీరు కూడా వస్తారని తెలియజేస్తున్నారు. ఇక్కడ మనకు ఒక శ్లోకం ఉంది కదా భగవద్గీతలో, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతామని. ధర్మ సంస్థాపన కోసం ఎప్పుడు కావాల్సి అప్పుడు నేను జన్మ తీసుకుని వస్తానని కృష్ణుడు చెప్పారు కదా. కృష్ణుడు అంటే ఒక్క కృష్ణ పరమాత్మనే కాదు, అందరూ పరమాత్మ చైతన్యమే. అలా అందరూ కూడా ఎత్తి వస్తారనే చెప్పారు ఆయన. సో ధర్మం చాలా సూక్ష్మమైంది. వ్యక్తిని బట్టి, దేశాన్ని బట్టి, కాలాన్ని అంటే దేశ కాలమాన పరిస్థితులను బట్టి ధర్మం అనేది మారుతుంది. మరి మహాభారతంలో ఎన్నో విషయాల్లో అవి చెప్తూ ఉంటారు. మరి ఒకచోట ధృతరాష్ట్రుడికి మరి పట్టాభిషేకం చేయాలనుకుంటారు, అంటే రాజ్యాభిషేకం చేయాలనుకుంటారు.
అక్కడ మరి ముందుగా మంత్రి గారికి మరి ఆ రాజ్యానికి ముందు పట్టాభిషేకం చేయాలి కాబట్టి విదురుడికి మరి పాండురాజుకి పట్టాభిషేకం చేసేస్తారు. అప్పుడు మరి ఈయనకి పట్టాభిషేకం చేయబోతుంటారు, రాజ్యాభిషేకం ఎవరికి? ధృతరాష్ట్రుడికి. అప్పుడు నోరు విప్పుతాడు విదురుడు, ఇది చెల్లదు, ఇది కూడదు అని. ఎందుకంటే ఒక అంధుడు రాజ్యాన్ని ఏలటానికి అర్హత లేదని దానికి ఉన్న ధర్మం వెనకాలన్నదంతా చాలా చెప్తారు. అలా చెప్పినప్పుడు అప్పుడు అడుగుతారు, అసలు ఒక్క మాట చెప్పు, ఇంత ధర్మం నీకు తెలుసుంటే ఇన్ని సంవత్సరాల నుంచి మాట్లాడలేదు, ఈ నీ అధ్యక్షత వచ్చిన తర్వాత మాత్రమే నువ్వు మాట్లాడావు, ఎందుకు నువ్వు రాజు కావాలని దురాశతో ఉన్నావా అని చెప్పి అడుగుతారు. లేదు, నేను రాజును కాలేను, నేను సూతపుత్రుడని నాకు చాలా బాగా తెలుసు, నేను ఒక తోటకి ఆ కంచెలా ఉంటాను, ఈ రాజ్యం అనే తోటకి కంచెలా ఉంటాను, ఎవరైనా ఆ తోటలోకి వెళ్ళాలంటే ముందు కంచె తీసి పక్కన పడేసినట్టే నన్ను తీసి పక్కన పడేయవలసిందే, నేను రాజునైతే కాను. కానీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే మరి ఈ దేశానికి మంత్రిగా ఉంటాను, ఈ దేశాన్ని రక్షించటంలో ధర్మాన్ని పాటించటంలో నేను ఉంటానని చెప్పి నేను ప్రామిస్ చేశాను కాబట్టి ఇక్కడ నా కుటుంబ ధర్మం రాదు, రాజ్య ధర్మం వస్తుంది. ఈ దేశానికి మంత్రిగా ఈ రాజు పనికి వస్తారా లేదా అనే విషయంలో నేను మాట్లాడడానికి హక్కు కలిగి ఉన్నాను. అదే ఆల్రెడీ ఆయన రాజు అయ్యి ఉంటే ఆయన యొక్క ఆదేశం మాత్రమే నేను పాటించి ఉండాలి. కానీ ఇప్పుడు నాకు ఆ అధికారం ఉంది, ఇది ధర్మం అని తెలియచేసి అక్కడ మరి ధృతరాష్ట్రుడికి రాజు కాకుండా మరి నెక్స్ట్ ఎవరున్నారయ్యా అంటే పాండురాజు గారికి పట్టాభిషేకం తర్వాత వారందరూ చేస్తారు. అంటే ధర్మం అనేది చాలా కఠినంగా ఉంటుంది. అక్కడ అందరూ కూడా విదురుణ్ణి చాలా దుర్భాషలాడతారు. సో అలా ఎంతో కఠినంగా ఉంటుంది ధర్మం అన్నమాట. సో ఇలా దేశకాలమాన పరిస్థితులకు మారే ధర్మం ఉంటుంది. సత్యం మాత్రం ఎప్పటికీ మారదు, అది తేట తెల్లంగా ఉంటుంది. అలాగే ధర్మరాజుకు దుర్యోధనుడు ఒక పరీక్ష పెట్టగా ధర్మరాజుకి దుర్యోధనుడికి కూడా ఒక సేమ్ తప్పు చేసిన కొంతమందికి, అంటే వారు ఎవరినో హత్య చేశారని చెప్పేసి దు దుర్యోధన నువ్వు వారికి ఏం శిక్ష వేస్తావో చెప్పు, వారికి ఒక టెస్ట్లా పెడతారు. అంటే వీళ్ళందరికీ శిరశ్ఛేదమే, వీరు హత్య చేశారు కాబట్టి వీరు హత్య కావించబడాలి అని చెప్పేశారు. మరి యుధిష్ఠిర నువ్వైతే ఏం చెప్తావంటే వారు ఉన్న వాళ్ళలో ఎవరు బ్రాహ్మణుడు ఎవరు వైశ్యుడు ఇవన్నీ తెలుసుకుని మరి శూద్రుడికి చాలా అతి తక్కువ శిక్ష, మరి వైశ్యుడికి ఇతని కంటే కొంచెం ఎక్కువ శిక్ష, మరి క్షత్రియుడికి సెవెంటీ ఫైవ్ అంటే వీళ్ళకి ట్వంటీ ఫైవ్ అయితే వీళ్ళకి ఫిఫ్టీ అయితే, మరి క్షత్రియుడికి సెవెంటీ ఫైవ్ అయితే మరి బ్రాహ్మణుడికి హండ్రెడ్ పర్సెంట్, అంటే బ్రాహ్మణుని మాత్రం శిరచ్ఛేదం చెయ్యాలి, ఈయనకి లైఫ్ టైం ప్రిజర్మెంట్ ఇవ్వాలి. అలా నలుగురికి నాలుగు రకాలు చెప్తారు. ఇదేంటి ఇలా ఎందుకు చెప్తున్నామంటే, ఇక్కడ ధర్మము తెలిసి ఆధ్యాత్మికత అంతా తెలుసుకున్న వారే తప్పు చేస్తే వారిని క్షమించకూడదు. వీరికి ఇంకా ఆధ్యాత్మికత తెలియదు, కానీ దేశ రాజుగా ఉండి మరి ప్రజలను రక్షించవలసిన వాడే భక్షిస్తే ఇతనికి మరి ఇతని కంటే కొంచెం తక్కువైనా సరే శిక్ష ఎక్కువగా ఉండాలి. ఇలా వైశ్యుడికి తనకి ఈ ధర్మము ఇవి అన్నీ తెలియదు, కానీ అతనికి మనసు పెట్టి హృదయంతో ఆలోచించుంటే ఇలా చేసేవాడు కాదు. లోభానికి గురయ్యాడు కాబట్టి ఇతను శిక్ష అలా ఫిఫ్టీ పర్సెంట్ అని చెప్పి, ఇతనికి మాయామర్మం తెలియదు, వాళ్ళు చేయమన్నారు చేసేసాడు తప్ప తనకి ఇలాంటి ధర్మాలు ఏమీ తెలియవు కనుక ఇతను ఇలాంటి శిక్ష అని చెప్తాడు. అంటే ధర్మము చాలా అర్థం కానంత సమయంలో అలా ఉంటుంది అని చెప్పడానికి ఎగ్జాంపుల్ చెప్పాను అనమాట. సో ఇక్కడ పత్రి సార్ మనకి సూక్ష్మంగా అదే ఎగ్జాంపుల్ చెప్పారనమాట. సో బ్రాహ్మణుడికి, క్షత్రియుడికి, వైశ్యుడికి, శూద్రునికి ఒక్కో ఒక్కోలాగా శిక్ష విధిస్తారు. ఎందుకంటే వాళ్ళ యొక్క పరిధిని బట్టి ధర్మం ఉంటుంది. ధర్మం చాలా సూక్ష్మమైనది. ఇంకో సందర్భంలో ధర్మాన్ని పరిశీలిద్దాం. అర్జునుడు ద్రౌపదిని గెలుచుకుని తీసుకొచ్చినప్పుడు మరి వాళ్ళ అమ్మగారు అందరికీ సమానంగా పంచునాయన ఆ మాట విన్నాక వీరికి అనుమానం, అదే వచ్చిన ఆ సంశయాన్ని కృష్ణుడి దగ్గరికి వెళ్ళి అడిగారు. మరి భీష్ముడి దగ్గరికి వెళ్ళారు. వారు ఇది మాకు సంబంధించిన విషయం కాదని పక్కకి జరిగారు. తిరిగి మళ్ళా ధర్మరాజు దగ్గరికి వచ్చింది. అప్పుడు ఇది మన కుటుంబ ధర్మం కాబట్టి అమ్మ చెప్పిన వేదవాక్కు, అమ్మ చెప్పిన తర్వాత దీన్ని మళ్ళా విశ్లేషించొద్దని ఇక్కడ ఈ ధర్మాన్ని ఆయన చెప్తాడనమాట. అప్పుడు ఐదుగురికి ఆమె భార్య అవుతుంది. సో ఇలా చాలా కఠినాతి కఠినంగాను అతి సూక్ష్మంగాను ఉంటుంది ధర్మం అనేది అని చెప్తున్నారు. ఇంకా కొంచెం ఉందే మిత్రులారా, మరి వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. మరి ధర్మం అనే అంశం తెలుసుకున్నాం అన్నమాట ఇప్పటి వరకు. అంతవరకు మరి వచ్చే ఎపిసోడ్ వరకు వేచి ఉందాం. అంతవరకు సెలవు మిత్రులారా.